జ్యోత్స్న పుట్టినరోజు ఫంక్షన్లో నిజం బయటపెట్టిన దాసు మాటలతో జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరథ్. అసలు దాసు జ్యోత్స్న పుట్టినరోజు ఫంక్షన్కి రావడమేంటి? మరి అలా వచ్చినటువంటి దాసు నిజం బయట పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక దీప పుట్టినరోజుని కార్తీక్ అందరికీ సర్ప్రైజ్ చేశాడు. అర్ధరాత్రి బలూన్స్ కట్టి చక్కగా దీప పుట్టినరోజు ఫంక్షన్ చేశాడు. మరదలు పుట్టినరోజు ఎలా మర్చిపోతాను అంటూ నోరు జారాడు కూడా. కానీ దాన్ని మొత్తానికి జ్యోత్స్న పుట్టినరోజునే దీప పుట్టినరోజు కాబట్టి అలా గుర్తుపెట్టుకున్నానని కవర్ చేసుకున్నాడు. ఇక అనసూయకి అనుమానం వస్తుంది. తర్వాత తెల్లారి పొద్దున్నే కార్తీక్ బాబు మిమ్మల్ని ఒకటి అడగాలి, నిజం చెప్తానని నాకు మాటివ్వండి అంటుంది. ఏంటో అడగండి అనసూయ గారు అంటే, దీపని మీరు రాత్రి మరదలు అన్నారు కదా అని చెప్పని అంటే, దీపని ఎందుకంటాను అంటా అంటాడు కార్తీక్. కానీ మీరు దీపనే అన్నారని మీ తడబాటే నాకు అర్థం చేసింది. చెప్పండి బాబు, దీప మీకు మరదలు ఎలా అవుతుంది? పెళ్లి చేసుకున్నందుకు భార్య అవుతుంది, మహా అయితే ఇష్టపడ్డారు కాబట్టి ప్రియురాలవుతుంది. కానీ మేనత్త కూతురో మేనమామ కూతురో కానప్పుడు ఖచ్చితంగా మీకు మరదలవ్వదు. మీరు మరదలని ఎందుకన్నారు? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, మీరు నిజం చెప్పండి కార్తీక్ బాబు అంటుంది అనసూయ. దాంతో ఇక కార్తీక్, మీరే చెప్పారు కదా రోడ్డు మీద పారేసిన బ్రతికి బట్ట కట్టింది అని చెప్పి, ఆ రోడ్డు మీద పారేసింది నా కుటుంబమే, నా ఇంట్లోని వాళ్లే అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు అంటే, అవునా అనసూయ గారు, రోడ్డు మీద మీకు దొరికిన ఆ ఆణి ముత్యమే మా ఇంటి ఆడపడుచు దీప, మా సుమిత్ర అత్తయ్య దశరథ్ మావయ్యల కూతురు. అలా పుట్టి పుట్టగానే మా పారిజాతం దాన్ని రోడ్డు మీదకి విసిరేసింది. అలా విసిరేసి దాని మనవరాల్ని తీసుకువెళ్లి అక్కడ దీపస్థానంలో కూర్చోబెట్టింది. అందుకే ఈరోజు దీప ఇక్కడ, జ్యోత్స్న అక్కడ ఉన్నారు అనగానే, ఈ నిజం మీరు దీపకు అంటే చెప్పాను అని చెప్పాను అంటాడు. అంటే దీపకు తను కుబేర్ కూతుర్ని కాదు అని తెలుసా అంటుంది. తెలుసు అని చెప్పానంటే, ఎంత గొప్పది బాబు, ఎంతైనా గొప్పింటోళ్ళు గొప్పింటోళ్లే బాబు. ఈ రోజుకొచ్చి నన్ను ఆ విషయం గురించి అడగలేదు సరికదా, అసలు అసలు నేను ఎక్కడ దొరికాను ఏంటి అని మాట్లాడలేదు. కాకపోతే ఆ రోజున ఒట్టు పెట్టించుకుని నాతో నిజమైతే చెప్పించుకుంది. ఆ రోజున దానికి అనుమానం ఎందుకు వచ్చిందా అనుకున్నాను, మీరు నిజం చెప్పటం వల్ల అంటుంది. అవును, నేను నిజం చెప్పటం వల్లే అని అంటాడు కార్తీక్. కానీ నాకు నా కన్న తల్లిదండ్రులు దొరికారని మాత్రం నాకు చెప్పలేదు బాబు అంటే, చెప్పొద్దని నేనే చెప్పాను, సమయం వచ్చినప్పుడు బయట పెడదామన్నాను అంటూ ఉండగానే దీప వస్తుంది. అత్తయ్య అని చెప్పని అంటే, దీప నువ్వు నువ్వు నీ ఇంటికి చేరుకున్నావే అని చెప్పని అంటే, ఈ రోజున నేను నా ఇంటికి చేరుకున్నానంటే కారణం ఆ రోజున నీ తమ్ముడు నా తండ్రి నన్ను తీసుకెళ్లి పెద్ద మనసుతో పెంచటమే. లేకపోతే ఆ చలిలో ఆ వర్షంలో నేను గడ్డ కట్టుకుని చచ్చిపోయుంటే అనగానే అనసూయ తన చైన్ని తీసి దీప నోటికి అడ్డం పెట్టి, అలా మాట్లాడకే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలా మాట్లాడకు అని చెప్పని అంటూ దీపని దగ్గరకు తీసుకుంటుంది. ఈ జన్మకి నిన్ను నీ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చగలుగుతానని నేను అనుకోలేదు, కానీ ఆ భగవంతుడు గట్టివాడే. దాస్ బాబు ఆ రోజున మీ నాన్న ఫోటో చూపించి నన్ను అడిగారు. నేను అవును ఈయన మా తమ్ముడు అని చెప్పేసి చెప్పాను. ఆ రోజున దాస్బాబు అడగడమే కాదు, ఒక రకంగా నీ పుట్టుక గురించి ఆయనకొచ్చిన అనుమానం కూడా నాకు చాలా ప్రశ్నలు లేపింది. ఆయనే ఎలా అయినా ఈ నిజాన్ని కనిపెడతారు అనుకున్నాను. ఖచ్చితంగా ఆయనే కనిపెట్టారనుకుంటా, అంతేనా కార్తీక్ బాబు అంటే అవును, మా మామయ్యే నాకు ఈ నిజం చెప్పాడు అని అంటాడు కార్తీక్. ఈలోపు కార్తీక్ ఫోన్ రింగ్ అవుతుంది. కార్తీక్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటే, అరే నేన్రా అంటుంది సుమిత్ర. అత్తయ్య చెప్పు అని చెప్పని అంటే, ఏమీ లేదు కార్తీక్, ఈరోజు జ్యోత్స్న పుట్టినరోజు కదా, మీరు కొంచెం త్వరగా వస్తారా అని అంటుంది. ఏ అత్తయ్య, ఇంట్లో పనిచేయటానికా అంటే, కాదురా, ఇంట్లో ఫంక్షన్ ఏర్పాట్లు చేయటానికి. ఈరోజు జ్యోత్స్న ఒక కోరిక కోరింది, అందరూ ఈ ఈ ఫంక్షన్కి రావాలంది. చివరాఖరికి కావేరి, కాశీ, స్వప్నతో సహా ప్రతి ఒక్కరిని పిలవమని చెప్పింది. ఇంకా మీ నాన్నని కూడా పిలవమంది. ఏంటో దాని ఉద్దేశం నాకు తెలియదు, కానీ మొత్తం అందరూ ఇక్కడ ఉండాలంది. మీ అందరితో పాటు గౌతమ్ని కూడా రమ్మంది అంటుంది. పోన్లే అత్తయ్య, మంచిదేగా అని చెప్పని అంటాడు కార్తీక్. ఇక తర్వాత నేను వచ్చేస్తాను, దీపం తీసుకుని వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే జ్యోత్స్న ఫోన్ చేస్తుంది. బావా, లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అందరూ ఎలా ఉన్నారో అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీప నీ భార్యగా అప్పటికి లేదు, ఈరోజు కూడా తను పాత దీపలా రావాలనుకుంటున్నాను. నువ్వు ఎలా అయితే దర్జాగా హుందాగా ఉన్నావో అలా రావాలని కోరుకుంటున్నాను. మా అత్తయ్య కూడా ఇంటికొచ్చాక అన్ని నగలు వేసుకోవాలి, పట్టుచీర కట్టుకోవాలి అని అంటుంది. ఏంటి కోరికలు అని అంటే, ఏమో ఇదే నా లాస్ట్ పుట్టినరోజేమో తెలీదు కదా, నెక్స్ట్ ఇయర్కి నేను గౌతమ్ వాళ్ళ ఇంట్లో ఉంటానుగా అందుకు అనగానే, ఓ గౌతమ్తో నీ పెళ్ళి అయిపోతోంది కదూ, మర్చిపోయానులే అని, సరే అయితే దీపక్ కూడా చెప్తాను అని చెప్పి అంటాడు. దీపకు చెప్పేసరికి పోన్లేండి నా చెల్లేగా కోరింది అంటూ దీప కూడా ఆ రోజున వాళ్ళింటికి వచ్చినప్పటికీ ఎలా ఉందో అలాగే రెడీ అవుతుంది. శౌర్యని అలాగే రెడీ చేస్తుంది. ఇక కాంచన తన కోరికను కాదనకూడదు అని కార్తీక్ చెప్పడంతో అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత పట్టుచీర కట్టుకుని మొత్తం నగలు ధరిస్తుంది. అలా మొత్తానికి జ్యోత్స్న కోరుకున్న విధంగా అట్మాస్ఫియర్ అంతా కూడా రెడీ అవుతుంది. ఇక జ్యోత్స్న కేక్ కట్ చేస్తూ ఉంటుంది. అలా కేక్ కట్ చేసి అందరికీ కూడా కేక్ పీసెస్ ఇవ్వాల్సిన టైంలో దీప నువ్వు కూడా నాతో పాటు కేక్ కట్ చేయి అంటుంది. ఇక అలా అడిగేసరికి దీప కూడా సరే నీతో పాటే నేను కేక్ కట్ చేస్తాను అని చెప్పి కేక్ కట్ చేస్తుంది. ఇద్దరూ కలిసి కేక్ కట్ చేశాక అందరికీ కేక్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండగా లోపలికొస్తాడు దాసు. దాసుని చూసి పారిజాతం, ఒరే ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావురా, నీ గురించి వెతకని చోట్లేదు, దశరథ్ని కార్తిక్ని కూడా వెతకమని చెప్పాను అంటూ ఉంటే ఇక అప్పుడు ద దాసు వచ్చి ఏమ్మా జ్యోత్స్న కేక్ కటింగ్ అయిపోయిందా అనగానే అయిపోయింది అని చెప్పని అంటుంది. అమ్మా దీప నువ్వు కూడా కట్ చేసావా అంటే కట్ చేశాను బాబాయ్ అంటుంది. సరే అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయంతో అందరికీ ఒక క్లారిటీ రావాలి అంటూ ఉంటే దశరథ్ అరే దాసు ఒకసారి ఇట్రా అని చెప్పనంటే, నీకు ఈ విషయం గురించి చెప్పటానికి ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నాను అన్నయ్య, కానీ ఆ సందర్భం రాలేదు. ఇప్పుడు మాత్రం సరైన సందర్భం, అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి నేను ఈ నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పని అంటాడు. నువ్వు రాయిటు అని చెప్పేసి ఇక దశరథ్ బయటికి తీసుకెళ్తాడు. కార్తీక్ కూడా వెళ్తాడు. ఇక దశరథ్తో దాసు ఏంటన్నయ్య ఎందుకు నన్ను పక్కకు రమ్మన్నావు అని అంటే, ఏంటో ఆ నిజం ముందు నాకు చెప్పు అని అంటాడు. వద్దన్నయ్య అందరి ముందు బయట పెడతానంటే కాదు నాకు చెప్పు అంటాడు. ఏమీ లేదు, ఈ పుట్టినరోజు జరుగుతోంది కదా, జ్యోత్స్న స్థానంలో దీప ఉండాలి, దీపస్థానంలో జ్యోత్స్న ఉండాలన్నయ్య అంటాడు. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, అవునన్నయ్య నీ కన్న బిడ్డ పరాయిదానిలాగా జ్యోత్స్న పక్కన నుంచొని కేక్ కట్ చేస్తోంది, నీ కనని బిడ్డ మాత్రం ఈ ఇంటి వారసురాల్లా దర్జాగా కేక్ కట్ చేస్తోంది అంటూ దాసు జరిగింది మొత్తం దశరథ్కి చెప్తాడు. అది విన్న దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు చెప్తుంది నిజమా అంటే, ఇంతలో కార్తీక్ కూడా దశరథ్ తోటి అవును మావయ్య ఇదంతా నిజం, దీప అనసూయ గారి వాళ్ల తమ్ముడికి దొరికిందట. ఏ రోజునైతే జ్యోత్స్న పుట్టిందో ఆ రోజునే దొరికింది. అందులోనూ అనసూయ గారి తమ్ముడు కుబేర్ గారు దీపను తీసుకెళ్లడం దాస్ మావయ్య చూశాడట. అప్పటి నుంచి ఆ నిజాన్ని బయట పెడదాం అనుకున్నాడు. ఆయన ఎక్కడున్నాడో ఏంటో ఎంక్వైరీ చేశాడు. కానీ ఆయన ఎక్కడున్నాడో తెలిసేసరికి ఆయన చనిపోయినట్టుగా దాస్ మావయ్యకి తెలిసింది. అయితే ఈ నిజం జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా దాచిపెట్టాలనుకున్నారు. జ్యోత్స్నకి తను మీ కూతుర్ని కాదనే నిజం తెలుసు, దీపే మీ కూతురనే నిజం కూడా తెలుసు. అందుకే ఎన్నోసార్లు దీప మీద హత్యా ప్రయత్నాలు జరిగాయి అని చెప్పని దా కార్తీక్ కూడా దశరథ్కి చెప్పడంతో ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. సరే ఇప్పుడు ఈ విషయం గురించి ఏమి మాట్లాడకండి అని చెప్పి లోపలికి వెళ్ళి అందరికీ కేక్ కట్ చేసిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే దాస్ కూడా తీసుకుని తింటాడు. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోతారు. భోజనం పెట్టి అందరికీ సంతోషంగా పంపిస్తుంది సుమిత్ర. వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టమంటుంది జ్యోత్స్న. దాంతో అందరికీ బట్టలు పెడుతుంది సుమిత్ర. ఇక అందరూ వెళ్లిపోయిన తర్వాత ఉదయాన్నే దశరథ్ లేచి బయటికెళ్లే పనుంది సుమిత్ర అంటే, డాడ్ నేను వస్తాను అంటుంది జ్యోత్స్న. నిన్ను తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను జ్యోత్స్న, రా అని చెప్పేసి దాస్ దగ్గరికి తీసుకెళ్తాడు. దాసు ఒక తోటలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎక్కడైతే జ్యోత్స్న తన్ని చంపి పడేయాలనుకుందో అక్కడ. జ్యోత్స్న షాక్ అవుతుంది. దశరథ్ అక్కడికి తీసుకెళ్లి ఇది చూస్తుంటే నీకేమైనా గుర్తొస్తుందా అంటాడు.
అది డాడ్ నాకెందుకు గుర్తొస్తుంది, అసలు ఈ ప్లేస్ ని ఇదే ఫస్ట్ టైం చూడటం అనగానే చంప చెళ్ళు మనిపించి, ఇదే మొదటిసారి చూడటమా? దాసుని కర్రతో వెనక నుంచి కొట్టి తీసుకొచ్చి పడేసింది ఇక్కడ కాదా? ఒక హారన్ మోగేసరికి నువ్వు దాసుని వదిలేసి పారిపోయింది నిజం కాదా అనగానే డాడ్ అంటుంది. ఆ హారన్ కొట్టింది నేనే, దాసుని కాపాడుకుంది నేనే. నువ్వు ఎంత ధైర్యం ఉంటే నా తమ్ముణ్ణి చంపాలనుకుంటావు? అసలు దాసుని ఎందుకు చంపాలనుకున్నావు, నిజం చెప్పు అని చెప్పి దశరథ్ అడిగేసరికి అది డాడ్ అంటే అది అంటూ ఉంటుంది. నువ్వు ఎందుకు చంపాలనుకున్నావో నాకు తెలుసు జ్యోత్స్న, నువ్వు నా కూతురివి కాదని తెలుసు, దీప నా కూతురని తెలుసు అంటూ దశరథ్ జ్యోత్స్నకు షాక్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఎప్పుడు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు ఇలా ఆల్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్లో వస్తుంది. Thank you.